గురుగారు, దీపావళి వచ్చేస్తుంది కాబట్టి deepavali roju lakshmi pooja చేసుకునే విధానాన్ని తెలపండి.
లక్ష్మీదేవి మన ఇంట్లో సుస్థిరంగా పీట వేసుకొని కూర్చోవాలి అంటే రాత్రిపూట 8 గంటల తర్వాత చక్కగా శుభ్రంగా తలస్నానం చేసి ఆ పూజా గదినంతా శుభ్రపరచుకొని ఇంట్లో ఒక 108 1 రూపీ కాయిన్స్ తీసుకోండి. గులాల్ అని చెప్పి బయట అమ్ముతుంటారు మనకి, బుక్క గులాలు, అలాగే పసుపు కుంకుమ గంధం, అలాగే మనకి అమ్మవారికి కావాల్సినటువంటి సుగంధ ద్రవ్యాలు, యాలుకలు అంటే చాలా అమ్మవారికి చాలా ప్రీతికరం. పచ్చకర్పూరం సాక్షాత్ లక్ష్మీ నివాస స్థలం అనే చదువుతుంటాం. వెంకటేశ్వర స్వామి వారు కూడా చాలా ప్రీతికరమైనటువంటివి. ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకొని ఈ 1 రూపీ కాయిన్స్ ప్రతి ఒక్కటి శుభ్రంగా కడగండి. కడిగి ప్రతిదానికి గంధం కుంకుమ, గంధం కుంకుమ. లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి, లేదు పటం ఉంటే పటం పెట్టుకొని చక్కగా అమ్మవారి కూడా బొట్లు పెట్టేసి ఒక ప్లేట్లో, ఇత్తడి ప్లేట్, స్టీల్ ప్లేట్లు వాడకండి దయచేసి, ఇట్లాంటి వాటికి ఇత్తడి ప్లేట్లో శుభ్రంగా నక్షత్ర ఆకారంలో ఒక చిన్న కుంకుమతో ఒక రేఖలాగా గీయండి. గీసి దాంట్లో ప్రతి ఒక్కటి రూపాయి నాణాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా శుభ్రంగా పేర్చుకుంటూ రండి. పేర్చిన తర్వాత దాని మీద బుక్క గులాలు, పసుపు కుంకుమ, అలాగే తాళకం, అబ్రకం అని చెప్పి బయట అమ్ముతుంటారు మనకి, కొద్దిగా తెచ్చుకోండి అబ్రకం, అది కూడా వేసేయండి. తర్వాత ఈ సుగంధ ద్రవ్యాలు వేసి అమ్మవారికి మనం ఎప్పుడు చదువుతూనే ఉంటాం, ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్క నామానికి జోడించుకుంటూ అమ్మవారికి అర్చన. అది కూడా అవకాశం ఉంటే మల్లెపూలు, లేదు అంటే గులాబీ పూలు, సంపంగి నూనెతో దీపారాధన చేసి పూజ ఇదంతా అయ్యేసరికి 11:30 12 అవుతుంది. ఆ సమయంలో అయినా సరే పాయసాన్ని నివేదన పెట్టండి. నిజంగా చెప్తున్నా కదా, ఆ అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో అమ్మవారి తిష్ట వేసుకొని మన ఇంట్లో కూర్చో.